Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం భోగాపురం గ్రామంలో ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో ఏసుక్రీస్తు జన్మదినం గురించి క్రిస్మస్ ఆరాధన జరిపించిరి. ఈ ఆరాధనలో బాలుడైన ఏసుక్రీస్తును భక్తులు ఆరాధించిరి. ఈ కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు ఎంపీ ఆదరణ కుమార్ నడిపించిరి. సంఘ కాపరి అపురూప సాగర్ వాక్యాన్ని బోధించారు. ప్రశాంతి క్రిస్మస్ గ్రీటింగ్ తెలియజేశారు.
యేసుక్రీస్తు వైపు, దేవుని వైపు ఎవరైతే అన్యజనులను ఎవరైతే దేవుని వైపు తిప్పుతారో వారు ఏం చేస్తారంట?
Happy Christmas! Merry Christmas! Merry Christmas! Happy Christmas! Happy Happy Christmas!
వారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. క్రిస్మస్ సమాధానము, క్రిస్మస్ సంతోషాన్ని మీ నామములో నీ బిడ్డలకు
రక్షకుడు దయించినాడు, రారె గొల్లబోయులారా, రక్షకుడు దయించినాడు, రారె గొల్లబోయులారా, తక్షణమున పోయి మనని
నిరీక్షణ ఫలముందు దాము, రక్షకుండు దయించినాడట.
మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. సంఘ కాపరి గారిని 2 నిమిషాలు ప్రార్థన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ప్రార్థన చేసుకుందాము. దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. విత్తబడిపోతున్న వాక్య నిమిత్తం మనం మొరపెడదాం. క్రిస్మస్ ఆరాధనలో మేమందరూ కూడా పాల్గొని అయ్యా మీ వాక్యాన్ని వినటానికి, మీ శుభాలను వినటానికి మిమ్మల్ని హృదయ
జన్మించాలి, ఎప్పుడు జన్మించాలి అనే విషయాలు ఆయన ముందుగానే నిర్ణయించుకొని అప్పుడు ఆయన భూమి మీదకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. 500 సంవత్సరాల క్రితం ప్రవచనాత్మకంగా ఎవరికి జన్మించాలి, 700 సంవత్సరాల క్రితం ఎక్కడ జన్మించాలి, అదే మరి 1400 సంవత్సరాల క్రితం లోకరక్షకుడు రానై ఉన్నాడనే విషయాన్ని వివిధ వివిధ ప్రవచనకర్తల ద్వారా దేవుడు జన సమూహానికి అందరికీ కూడా, ప్రజలకందరికీ కూడా అందించి ఉన్నాడు.
ప్రసాదించారు, అంతే కదా. ఆయన పట్టపగలు చనిపోయారు.
దేశమంతా ఏమైపోయింది? ప్రపంచమంతా చీకటి అయిపోయింది. ఎంత ప్రత్యేకతను చూసారు ఆయనలో. రాత్రిపూట మొట్టమొదటగా ప్రకాశవంతమైన వెలుగు ముందు మరియమ్మకు వచ్చింది. దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని ఆయన అభయం ఇచ్చారు. ప్రభు నీకు రక్షకుడు పుడతాడని. అలాగే గొల్లల దగ్గరికి వచ్చారు. గొల్లల చుట్టూ దేవుని కాంతి, ఆ కాంతి చూసి భయపడ్డారంటే ప్రభు రావడమే రక్షణ, ప్రభు రావడమే మనకి కాంతి. ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేయుచున్నాను. అనేక జ్యోతుల వెలుగులో పుట్టినటువంటి రక్షకుడు మనకి వచ్చాడు. ఆ రక్షకుడు రాబట్టే మనకి ఇంతటి విముక్తి కలిగింది, రక్షణ. మన కోసం ఆయన చనిపోయారు. ఎవరైనా మన అమ్మ కోసం కానీ, నాన్న కోసం కానీ, అన్న కోసం, ఎవరి కోసమైనా మనం చిన్న త్యాగం చేస్తామండి. ఒక దెబ్బ తింటామా? ఒక మాట పడతామా? కానీ ఆయన మన కోసం ఎందుకు చనిపోయాడు? ప్రభు కాలం సమీపించింది. కాలం పరిపూర్ణమైనప్పుడు మరి ప్రభు తండ్రి రక్షకుణ్ణి మనకి పంపించారు.